యాకోబు ఒకరోజు యబ్బోకు రేవు దగ్గర కూర్చుని ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నాడు. అక్కడ ఒక ఆయన నిలబడి ఉన్నాడు రాత్రిపూట. యాకోబు ఆయన్ని చూసి వెళ్ళి ఆయన పాదాలు గట్టిగా పట్టుకుని ఆయనతో అంటాడు, అయ్యా నేడు నీవు నన్ను దీవిస్తేనే కానీ నేను నిన్ను పోనీను అని అంటాడు. యాకోబే ఆశీర్వాదం కోసం పోరాడాడు. ప్రభా నాకు ఆశీర్వాదం ఇవ్వు, ఆశీర్వాదం ఇవ్వు, ఆశీర్వాదం ఇవ్వు, నేడు నీవు నన్ను దీవిస్తేనే కానీ నేను నిన్ను పోనీను అని యాకోబు దేవుని పాదాలు గట్టిగా పట్టుకుని ఏడ్చాడు. కాబట్టి ఆ రోజు యాకోబు తల మీద ఆశీర్వాదం వచ్చింది. దేవుని బిడ్డ, ఆశీర్వాదం లైఫ్ని మార్చేసిద్ది. ఇక ఆ తర్వాత యాకోబు ఎప్పుడు కూడా ఆయన బానిస జీవితంలో లేడు. చనిపోబోయే టయానికి యాకోబు చేతులు ఐగుప్తు రాజైన ఫరో తల మీద పెట్టబడి రాజులను ఆశీర్వదించే లెవెల్కి యాకోబు ఎదిగాడు.